Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. నూనెలో వేయిస్తాను అనమాట. ఇది ఇది హాఫ్ కేజీ బెండకాయలు. ఇది బాగుంది కదా డబ్బా, ఈ డబ్బా వేస్ట్ చేయలేదు. ఇలా చిప్స్ వచ్చినాయండి. ఇది పుల్లారెడ్డి షాప్లో తీసుకున్నామండి. ఇవి ఎన్ని మూడు డబ్బాలు మూడు డబ్బాలు తీసుకున్నాం అన్నమాట. అయితే మా బాబుకు పంపించాము, ఒకటే పంపించాము. సామాన్లు పట్టలేవు, వేరేటి అన్నీ ఉండే. చట్నీలు అన్నీ చేశాను అనమాట. మామిడికాయ చట్నీ నేను వీడియోలో పెట్టిన, పా టమాటా చట్నీ వీడియోలో పెట్టాను చూడండి. అది కూడా కరివేపాకు పొడి కూడా మా బాబుకే పంపిస్తానని అవన్నీ నేను వీడియోలో పెట్టాను, అవన్నీ చూడండి. ఇవి హాఫ్ కేజీ అండి. అందుకే డబ్బాలు నాకు కొన్ని రోజులు వాడుకోవచ్చు కదా అని నేను పడేయలేదు. నేను డబ్బాలది కూడా వీడియో తీస్తాను. నేను డబ్బాలు తీసుకున్నాను, చా ఒక ఆరు నెలలు అవుతుంది. అది వీడియో తీద్దాం అనుకుంటున్నా కానీ తీయట్లేదు. ఆ తర్వాత నేను చూపిస్తాను. ఇది హాఫ్ కేజీ అండి బెండకాయలు ఫ్రై చేసుకుంటాను. నేను ఫ్రై ఫ్రై చేసుకున్నాక నేను చూపిస్తాను, లాస్ట్ దాంట్లో నేను చూపిస్తాను. ఇప్పుడు ముందు నేను ఈ బాండిలో ఫ్రై చేశాక తర్వాత చూపిస్తాను. ఎక్కువ పెద్ద వీడియో అవుతుంది అనమాట మనకు అంత. ఇవన్నీ నేను కట్ చేసుకొని వేయించుకున్నాక లాస్ట్ ట్రిప్లో నీకు చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా మనం వేయించుకునేటి. సరేనండి, ఒక ట్రిప్ ఇలా చేశాను. మనం ఇంత మళ్ళీ మరీ బ్రౌన్ కలర్ కూడా తీయొద్దు. తీసినప్పుడు మనకు అంత ఇట్లా గట్టిగా అయిపోతుంది. ఎందుకంటే ఇట్లా కొంచెం మనకు కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇవి మనకి ఇలా ఉంటే ఇంకా, ఎందుకంటే మళ్ళీ మనం పోపేస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం ఫ్రై అవుతుంది అన్నమాట. ఇన్ని వేసాను, సగం వేసాను. సగం వేస్తే మనకి ఇంత వచ్చిందనమాట. ఇవి సగం కూడా వేసాను. నేను స్టవ్ బంద్ చేసుకున్నాను, ఎందుకంటే స్టీల్ది కాబట్టి మనకు కొంచెం తడి ఏదైనా ఉన్నా ఉంటే మంట వచ్చే అవకాశం కూడా ఉంటుంది. స్టీల్ వాటికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వేస్తున్నానండి. నేను లాస్ట్ చూపిస్తాను అన్నాను కదా. మనం ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించుకుందాము. లాస్ట్ నేను తీసేటప్పుడు చూపిస్తానండి. మనకు ఫ్రై రెడీ అయినాయి. మనం స్టవ్ బంద్ చేసుకుందామండి.
మూడు ఆనియన్ తీసుకున్నానండి. ఇవి మూడు ఆనియన్ పొడుగులో కట్ చేసుకున్నాను. ఇవి కూడా నేను వేయించుకుంటాను అదే నూనెలో. నేను స్టవ్ ఆన్ చేసుకొని తర్వాత వేయించుకున్నాక నేను అన్నీ మనం రెడీ చేసుకుంటాం కదా కర్రీ, అప్పుడు అన్నీ వేసేటప్పుడు చేస్తాను. ఇక మనం ఇప్పుడు రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసిన కొంచెమే నూనె పోసాను, కొంచెమే నూనె ఉంచారనమాట. ఎందుకంటే ఇదంతా మనకు ఆయిలే ఉంటుంది కదా. ఆనియన్ కూడా ఫ్రై చేశాను, ఎందుకంటే ఇదంతా ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం తక్కువనే వేసుకుందాము. కొద్దిగా ఆవాలు వేసుకున్నానండి, కొంచెం జీరా వేసుకున్నాను, కొద్దిగా జీరా కూడా వేసాను, కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఒక ఏడెనిమిది అలా వేసాను ఎండుమిర్చి. మనం ఇందులో ఇందులో పల్లీలు కూడా వేసుకుందాము. కొంచెం వేస్తున్నాను, ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేస్తున్నాను. సిమ్లోనే పెట్టేసుకున్నాను ఎందుకంటే స్టీల్ కాబట్టి. కొంచెం జీడిపప్పులు కూడా వేసుకున్నాను, ఇట్లా మధ్యలో పీసెస్గా తీసేసుకున్నాను, ఇందులో వేసేసుకుందాము. మనకు అన్నీ ఇవి ఫ్రై అవుతాయి కదా, కరివేపాకు కూడా వేసుకుందాము. అన్నీ మనకు ఈక్వల్గా అన్నీ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఒకటి వేసి ఒకటి బ్రౌన్ అవుతుంది, అట్లా అవుతుంది కదా. అన్నీ మనం వేసుకుంటే అన్నీ ఈక్వల్గా అవుతాయి. ఇది మా చెట్టుది అనమాట. ఇది కొంచెం పదన ఉంది, కడిగాను. కొంచెం కలర్ వస్తే అయిపోతుంది మనకు.
నేను ఒక గడ్డ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. పేస్ట్ అంటే కొంచెం నేను పీసెస్ పీసెస్గా చేశాను, పొట్టుతో సహా చేశాను. ఇందులోనే వేసుకుందాము, ఎందుకంటే ఇది కూడా వేగాలి. మంచిగా గుమగుమ వాసన వస్తుంది. మనం ఇవి కూడా వేసుకుందాము. బెండకాయలు కూడా ఇందులోనే వేసేసుకుందాము, ఎందుకంటే ఇందులో ఆయిల్ ఉంటుంది అన్న కదా, అందుకే అందులో నేను కొంచెం తక్కువ వేసాను. ఆనియన్ కూడా వేసుకుందాము. ఇవి మూడు ఆనియన్ అనమాట, ఇవి కూడా వేసేసుకుందాము. అట్లా అంటున్నాను నేను కొంచెం కొంచెం వేడి పట్టుకుంటాను అనమాట, అందుకే నాకు కొందరికి అలవాటు ఉంటుంది కదా, కొందరికి అలవాటు ఉండదు. ఇట్లా పట్టుకుంటే బాండి సిమ్లో పెట్టాను అనమాట. మనకు కొద్దిగా మేము మనకు ఉంటుంది అనమాట ఇది వేడి, అందుకే నేను పట్టాను. అందరూ పట్టుకోకండి మరి, ఎందుకంటే కొందరికి అలవాటు ఉంటుంది కాబట్టి నేను పట్టానని మీరు పట్టకండి. మనం కారం కూడా వేసుకుందాము. నేను రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను, చూద్దాము. బాగుంది కదా, తినాలనిపించేలాగా ఉంది. అప్పుడప్పుడు తింటే ఏం కాదు ఆయిల్, మనం ఎప్పుడు కొంచెం మామూలుగానే తినాలి, కానీ నేను అప్పుడప్పుడు తింటాము. ఇది కుడుక పొడి, పల్లీల పొడి అండి. కుడుక పొడి, పల్లీల పొడి నేను మిక్స్కి వేసుకున్నాను అనమాట. ఇందులో వేసుకుందాము. మనకు పొడి ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. మనం ఎక్కువ పొడి వేసుకొని కూడా మనం ఒక సీసా బాటిల్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మనం కూరలు అంచుకు ఇది కూడా మనకు వెరైటీగా ఉంటుంది కదా ఏదన్నా. అట్లా మనం ఎక్కువ రోజు మనం ఒకటేసారి తినేదానికన్నా కూడా రోజు కొంచెం తిన్నట్టు కూడా ఉంటుంది. మనకు ఎక్కువ ఆయిల్ కూడా మన కడుపులో పోయినట్టు కూడా ఉండదు. అలా పొడి కూడా ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే అన్నంలో కూడా కలుపుకుంటట్టు ఉంటుంది అన్నమాట. పొడి మంచిగా ముక్కలు మనం అంచుకు తినొచ్చు. సాల్ట్ కూడా వేసుకుందాము.
సిమ్లోనే పెట్టాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. నేను సాల్ట్ కొంచెం తక్కువ తింటాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. మనం టేస్ట్ చూద్దాము. మన కారం గిట్ల ఏదైనా తక్కువ ఉంటే రెడ్ కారం అన్నమాట, అది కారం తక్కువ ఉన్నది, పర్వాలేదు, కొంచెం వేసుకుందాము. కొద్దిగా వేసుకుందాము కారము. పల్లీల పొడి కొడుకు పొడి వేస్తాం కదా, మంచిగా అనిపిస్తుంది టేస్ట్. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, నాకు ఇష్టం కారం అంటే. చాలు ఇక మనకు ఇష్టం ఉంటే నిమ్మకాయ ఉంటే కూడా, నిమ్మకాయ లేదనమాట, నిమ్మకాయ కొంచెం పిండుకుంటే కూడా మనకు కారం కూడా తినని వాళ్ళకు కొంచెం తగ్గుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి ఇక చాలుగా మనకు అయ్యిందనమాట. సాల్ట్ తినే వాళ్ళకు కొంచెం పడుతుంది అనమాట, ఎందుకంటే నేను మామూలుగా తింటాను కాబట్టి కొంచెం తక్కువనే వేసుకున్నాను. కొంచెం మనం ధనియా పొడి కూడా వేసుకుందాము. కొంచెం ధనియా పొడి వేస్తాను. కొద్దిగా మనం గరం మసాలా కూడా వేసుకుందాము, కొంచెం వేసుకుందాము. మనకు అన్నీ సరిపోయినాయి అన్నమాట. కలిపేసుకుందాము ఇక. కుడకపొడి ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. కుడకపొడి పల్లీలు వేయించుకొని మనం స్టవ్ను కూడా బంద్ చేసుకుందాం. ఇక బంద్ చేస్తాను. చాలా చాలా బాగుంది. చల్లగా అయ్యాక బాటిల్లో పెట్టేసుకుంటే అట్లా మనం రోజు అన్నంలో కొంచెం కొంచెం పెట్టుకోవచ్చు. ఇష్టం ఉంటే ఒకటే రోజు అయినా అయిపోతుంది ఇది తినాలనుకుంటే. అట్లా ఆయిల్ ఫుడ్ తక్కువ తిన్నోళ్ళు అట్లా రోజు కొంచెం పెట్టేసుకుంటే కొంచెం పర్వాలేదు అనమాట.
మనకి రెడీ అయిపోయిందండి. మనం దించేసుకుందాం ఇప్పుడు. కొద్దిగా మనకు కాలుతుంది, ఇంకా కుడకపొడి వేస్తే ఇంకా బాగుంటుంది, ఎక్కువ కూడా కనబడుతుంది. పొడి మంచిగా కలుపుకోవచ్చు. కానీ నువ్వు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకైతే, మీకు కూడా ఊరుతుంది అని అనుకుంటున్నాను. ఇలా చేసుకొని తినండి, అప్పుడప్పుడు తింటే ఏం కాదు. ఆయిల్ ఎక్కువ మనం రోజు తినం కదా. ఇలా బెండకాయ ఫ్రై ఇలా చేశానండి, అందరికీ మెచ్చే విధంగానే చేశాను. నేను ఏమంటున్నా అంటే కుడకపొడి కూడా ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుందని చెప్తున్నాను. ఎందుకంటే మనకు అన్నంలో కలుపుకున్నట్టు ఉంటుంది, మన కూరల గ్రేవీ ఎలాగో ఇది కూడా కుడకపొడి కూడా మనం కలుపుకున్నట్టు తిని మనకు బెండకాయలు మధ్య మధ్యలో వస్తుంటాయి అన్నమాట. నేను మామూలుగా వేసాను, మీరు ఎక్కువ వేసుకుంటే అలా వేసుకోండి అని చెప్తున్నాను. ఈరోజు వీడియో ఇదేనండి, బెండకాయ ఫ్రై వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.